హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కార్డియాలజిస్ట్ డాక్టర్ దేవిశెట్టి వారి సందేశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కార్డియాలజిస్ట్ డాక్టర్ దేవిశెట్టి సందేశం ఇక వినండి. బెంగళూరులోని నారాయణ హృదయాలయ డైరెక్టర్ మరియు ప్రపంచంలోని ప్రముఖ కార్డియాలజిస్టుల్లో ఒకరైన డాక్టర్ దేవిశెట్టి వారి సందేశం ఇలా ఉంటుంది, వినండి. నా స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలలో నాకు వ్యక్తిగతంగా చాలా సన్నిహితంగా ఉన్న ఎనిమిది నుండి పది మందిని నేను కోల్పోయాను. ముఖ్యంగా నలభై ఏళ్ల వయసున్న కొంతమంది ప్రముఖులు ఫిట్గా ఉండటానికి చాలా కష్టపడి పనిచేసిన తర్వాత మరణించారు. కానీ వారందరూ ఫిట్గా కనిపించారు మరియు సిక్స్ ప్యాక్లు కలిగి ఉన్నారు. జీవితంలో ప్రతిదానికి మితత్వం అనేది మంత్రం. మీరు సున్నా లేదా వంద కోసం ఎంత ప్రయత్నిస్తున్నా అది తప్పు. ఇరవై ఒక్క నిమిషాలు మితమైన వ్యాయామం, ప్రతిదీ తినటం, తీవ్రమైన డైటింగ్ అవసరం లేదు. కివీ పండు, ఆలివ్ నూనె ఇవన్నీ కాదు. మీ పూర్వీకులు తినేవి స్థానికంగా, కాలానుగుణంగా మరియు మీ గ్రామంలో అందుబాటులో ఉన్నవి మితంగా తినండి. పూర్తి ఏడు గంటలు నిద్రపోండి. స్టెరాయిడ్లు లేదా పనితీరును పెంచే మందులు తీసుకోకుండా మీ శరీరాన్ని గౌరవించండి. మీరు పెరిగిన ఆ వాటిని మితంగా తినండి. ప్రతిరోజు ఇరవై నుండి ముప్పై నిమిషాల వ్యాయామం చేయండి. మంచి నడక, ఇది సరిపోతుంది. అన్ని రకాల ఎనర్జీ డ్రింక్స్ ఆపండి. సప్లిమెంట్స్, మీకు తాగుడు అలవాటు ఉంటే వారానికి కొన్ని పెగ్గులకు పరిమితం చేయండి. మీరు ధూమపానం మానేయలేకపోతే దానిని రోజుకు ఒకటి లేదా రెండు పెగ్గులకు పరిమితం చెయ్యండి. నేను చెప్పే దాని సారాంశాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ప్రతిదీ ఉండనివ్వండి, మితంగా ఉండండి. మీ దినచర్యలో కొంత నిశ్శబ్ద ధ్యానాన్ని చేర్చండి. ముఖ్యంగా మీ శరీరాన్ని వినండి, దాన్ని అర్థం చేసుకోండి.
నలభై ఏళ్ల వయసులో మీ శరీరం చాలా మారుతుంది. యాభై ఏళ్ల వయసులో ఇంకా ఎక్కువ. అరవై ఏళ్ల తర్వాత శరీరం నెమ్మదించటం ప్రారంభిస్తుంది. డెబ్బై ఏళ్ల తర్వాత అది ముగింపుకు సిద్ధం కావటం ప్రారంభిస్తుంది. ఎనభై ఏళ్ల తర్వాత ప్రతి సంవత్సరం బోనస్. కాబట్టి అరవై అంటే కొత్త నలభై, యాభై అంటే కొత్త ముప్పై అనే ఆలోచనను మర్చిపోండి. అది కాదు, మీరు నలభై లేదా యాభై దాటితే దానికి కృతజ్ఞతతో ఉండండి. మీ హృదయ స్పందన రేటుకు సరిపోయేలా మీ వేగాన్ని తగ్గించండి మరియు అందుకు అనుగుణంగా వ్యాయామం చెయ్యండి. ఉద్యోగ విరమణ ఒక కారణం కోసం సూచించబడిందని తెలుసుకోండి. మీ శరీరం మరియు మనస్సు మీరు ఒకప్పుడు భరించిన ఒత్తిడిని ఇకపై తట్టుకోలేవు. మీరు బయటకు గొప్పగా కనిపించవచ్చు, దానికి మీ జన్యువులకు ధన్యవాదాలు. కానీ లోపల మీ అవయవాలు వృద్ధాప్యంలో ఉన్నాయి. మీరు నలభై ఏళ్ళు పైబడిన వారైతే పైన నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. మీరు పైన పేర్కొన్న వాటికి చాలా భిన్నంగా ఏదైనా చేస్తుంటే ఇప్పుడే వాటిని మార్చుకోండి. మీరు మరొక గణాంకాలుగా మారకూడదని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అమెరికాలోని వైద్య అధికారులు ప్రతి ఒక్కరికి సహాయం చేయడానికి దీన్ని పంపారు. దయచేసి వినండి మరియు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. డాక్టర్ ఒకీరే వారేమంటున్నారంటే, ఎంతమంది యువకులు మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నారో ఆందోళనకరంగా ఉంది. మాకు సహాయపడే ఈ అంశాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. దయచేసి వినండి. ముఖ్యమైనది మూత్రపిండాలు ఏది ఉత్తమమో నిర్ణయిస్తాయి. రెండు రెండు రోజుల క్రితం మూత్రపిండాల వ్యాధి కారణంగా నైజీరియన్ నటుడు మరణించిన వార్త మనందరికీ అందింది. మా ప్రజా పనుల మంత్రి గౌరవనీయులైన టెకోలేక్ ప్రస్తుతం మూత్రపిండాల సమస్యలతో ఆసుపత్రిలో ఉన్నారు. ఈ మూత్రపిండాల వ్యాధి దాని ముప్పును ఎలా నివారించాలో నేను మీకు సూచించాలనుకుంటున్నాను. మూత్రపిండాల వ్యాధికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి, టాయిలెట్కి వెళ్ళడాన్ని ఆలస్యం చేయడం. మీ మూత్రాశయంలో ఎక్కువసేపు మూత్రం ఉంచడం చెడ్డ విషయం. నిండిన మూత్రాశయం మూత్రాశయం దెబ్బతినటానికి దారితీస్తుంది. మూత్రాశయంలో మిగిలి ఉన్న మూత్రం బ్యాక్టీరియాను త్వరగా గుణిస్తుంది. మూత్రం మూత్రనాళం మరియు మూత్రపిండాలకు తిరిగి వచ్చిన తరువాత విషపూరిత పదార్థాలు మూత్రపిండాల ఇన్ఫెక్షన్లకు, తర్వాత మూత్రనాళాల ఇన్ఫెక్షన్లకు, ఆ తర్వాత నెఫ్రిటిస్ మరియు యురేమియాకు కారణమవుతాయి. ప్రకృతి పిలిచినప్పుడు వీలైనంత త్వరగా దాన్ని పూర్తి చేయండి.
ఎక్కువ ఉప్పు తినడం. మీరు రోజుకు ఐదు పాయింట్ ఎనిమిది గ్రాముల కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. అలాగే ఎక్కువ మాంసం తినటం. మీ ఆహారంలో ఎక్కువ ప్రోటీన్ మీ మూత్రపిండాలకు చెడ్డది. ప్రోటీన్ జీర్ణక్రియ అమ్మోనియాను ఉత్పత్తి చేస్తుంది. ఇది మీ మూత్రపిండాలకు చాలా చెడ్డది. ఎక్కువ మాంసం అంటే మూత్రపిండాలకు నష్టం. ఎక్కువ కెఫిన్ తాగటం. అనేక సోడాలు మరియు శీతల పానీయాల్లో కెఫిన్ ఒక పదార్థం. ఇది మీ రక్తపోటును పెంచుతుంది మరియు మీ మూత్రపిండాలు బాధపడటానికి కారణమవుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు తాగే కోక్ మొత్తాన్ని తగ్గించాలి. ఇక తగినంత నీరు తాగకపోవటం అనేది మంచిది కాదు. మన మూత్రపిండాలు వాటి విధులను సరిగ్గా నిర్వహించడానికి సరిగ్గా హైడ్రేట్ చేయాలి. మనం తగినంతగా తాగకపోతే మూత్రపిండాల ద్వారా ప్రవహించడానికి తగినంత ద్రవం లేనందున రక్తంలో టాక్సిన్స్ పేరుకుపోవటం ప్రారంభించవచ్చు. ప్రతిరోజు పది గా గ్లాసుల కంటే ఎక్కువ నీరు తాగాలి. మీరు తాగుతున్నారో లేదో తనిఖీ చేయడానికి సులభమైన మార్గం ఉంది. తగినంత నీరు మీ మూత్రం యొక్క రంగును చూడండి. రంగు తేలికగా ఉంటే మంచిది. ఇక ఆలస్యంగా చికిత్స. మీ అన్ని ఆరోగ్య సమస్యలకు సరిగ్గా చికిత్స పొందండి మరియు మీ ఆరోగ్యాన్ని క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోండి. మనల్ని మనం సహాయం చేసుకుందాం. ఈ సంవత్సరం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రతి వ్యాధి నుండి రక్షించాలని అందరం కోరుకుందాం. ఈ మాత్రలను వాడటం నివారించండి. అవి చాలా ప్రమాదకరం. అవేంటంటే డీకోల్డ్ ఒకటి, Vicks Action five hundred, Actifed, Coldarin, Kasom, Nise, Nimulid, Cetrizet D. వీటిలో ఫినైల్ ప్రొఫనాల్ అమైడ్ పీపీఏ ఉన్నాయి. ఇది స్ట్రోక్ కారణమవుతుంది మరియు యుఎస్ఏలో కూడా నిషేధించబడింది. దయచేసి ఏవైనా తొలగించే ముందు దాన్ని పాస్ చేయడం ద్వారా మనం చెప్పిన దాన్ని మీ స్నేహితులకు అందజేయటం అనేది మర్చిపోవద్దు. మరి మనం అందరికీ ఇది వినిపించి ఈ అంశాన్ని ముఖ్యంగా అందరికీ వినేట్లుగా చేయటం ఆరోగ్యకరం. యునైటెడ్ స్టేట్స్లోని వైద్యులు సిల్వర్ నైట్రస్ ఆక్సైడ్ వల్ల మానవుల్లో కొత్త క్యాన్సర్ను కనుగొన్నారు. మీరు రీఛార్జ్ కార్డులను కొనుగోలు చేసినప్పుడల్లా వాటిని మీ గోళ్లతో గీకవద్దు, ఎందుకంటే దానిలో సిల్వర్ నైట్రస్ ఆక్సైడ్ పూత ఉంటుంది మరియు చర్మ క్యాన్సర్లకు అది కారణం కావచ్చు. మరి ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలు ఏమిటంటే, ఎడమ చెవితో ఫోన్ కాల్స్కు సమాధానం ఇవ్వండి.
చల్లటి నీటితో మీరు మందు తీసుకోకండి. సాయంత్రం ఐదు గంటల తర్వాత పెద్ద మొత్తంలో భోజనం చేయవద్దు. ఉదయం ఎక్కువ నీరు త్రాగండి, రాత్రి తక్కువ తీసుకోండి నీరు. నిద్రించడానికి ఉత్తమ సమయం రాత్రి పది గంటల నుండి ఉదయం పది నాలుగు గంటల వరకు. ఇక మందు తీసుకున్న తర్వాత లేదా తిన్న వెంటనే నిద్రపోకండి. ఫోన్ బ్యాటరీ చివరి బారు వరకు తక్కువగా ఉన్నప్పుడు ఫోన్ను సమాధానం ఇవ్వవద్దు, ఎందుకంటే దాని రేడియేషన్ వెయ్యి రెట్లు బలంగా ఉంటుంది. అన్నీ మీరు శ్రద్ధ వహించే వ్యక్తులకు ఈ అంశాలని చెప్పి వారిని మీ సందేశం ద్వారా వారికి ఈ అంశాలని అందజేసి వారితో వారికి ఉపశమనం కలిగించే ప్రయోజనకరంగా ఈ అంశాన్ని మీరు వారికి వినిపించండి అంటూ కార్డియాలజిస్ట్ డాక్టర్ దేవిశెట్టి సందేశం ద్వారా మన మిత్రులకు, మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.